తెల్లవారుజామున ఐపీఎస్ మేడం వైశాలి సింగ్ ఒక ఆటోలో కూర్చుని ఎక్కడికో బయలుదేరింది. అయితే తన ఆటోలో కూర్చున్నది సాధారణ మహిళ కాదని, జిల్లాకు చెందిన ఐపీఎస్ మేడం వైశాలి సింగ్ అని ఆ ఆటో డ్రైవర్కు తెలియదు. వైశాలి సింగ్ నల్లటి చీర కట్టుకుని ఉండడంతో ఆమె మామూలు మహిళలా కనిపించింది. ఇంతకు ఆమె ఎవరు, అసలేం జరిగిందో తెలియాలి అంటే వీడియో ఎండ్ వరకు చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వైశాలి సింగ్ తన చెల్లెలి పెళ్లికి హాజరు కావడానికి ఆటోలో ఇంటికి వెళ్తోంది. ఈ మేడం ఒక సాధారణ మహిళ కాదని, జిల్లాకు చెందిన ఐపీఎస్ మేడం అని ఆటో డ్రైవర్కు అస్సలు తెలియదు. ఆటో నడుపుతున్నప్పుడు డ్రైవర్ వైశాలితో అన్నాడు, మేడం, మీ వల్ల నేను ఈ మార్గంలో వెళుతున్నాను, కానీ ఈ వైపు పోలీసులుండొచ్చు. మా జిల్లా ఇన్స్పెక్టర్ ఎలాంటి కారణం లేకుండా ఆటోకి చలాన్ రాసి డబ్బు దోచుకుంటాడు. ఇప్పుడు నాకేమవుతుందో అని భయంగా ఉంది అన్నాడు. డ్రైవర్ చెప్పేది ఇక్కడి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ నిజంగా ఇలా చేస్తాడా అని వైశాలి సింగ్ ఆశ్చర్యపోతోంది. ఆటో కొంచెం ముందుకు వెళ్లేసరికి ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ కానిస్టేబుళ్లతో నిలబడి తనిఖీ చేస్తున్నాడు. ఆటో వారి ముందుకు రాగానే ఇన్స్పెక్టర్ కర్రతో ఆటోను ఆపాడు. డ్రైవర్ ఆటో ఆపగానే ఇన్స్పెక్టర్ కోపంగా అడిగాడు, దిగండి, ఇది మీ బాబుగాడి రోడ్డా? ఆటోను అంత వేగంగా నడుపుతున్నారు? ఐదు వేలు చలాన్ కట్టండి అని చెప్పి ఇన్స్పెక్టర్ చలాన్ రాశాడు. ఆటో డ్రైవర్ భయపడుతూ, సార్, నేను ఏ నియమాలను ఉల్లంఘించలేదు, మీరెందుకు చలాన్ చేస్తున్నారు? దయచేసి ఇలా చెయ్యకండి, నేనేమీ సంపాదించలేదు ఇంతవరకు అని సమాధానమిచ్చాడు. నేను మీకు ఇంత డబ్బు ఎక్కడి నుండి ఇవ్వగలను అన్నాడు. ఇన్స్పెక్టర్కు కోపం వచ్చింది. మీ దగ్గర డబ్బు లేకపోతే ఆటో ఎలా నడుపుతున్నావు? ఆటో పేపర్లను త్వరగా చూపించండి. ఏంటి, ఇదేమైనా దొంగిలించబడిన ఆటోనా అని అడిగాడు. డ్రైవర్ త్వరగా కాగితం తీసి చూపించాడు. పేపర్లో అంతా స్పష్టంగా ఉంది, తప్పులు లేవు. అప్పుడు ఇన్స్పెక్టర్ పేపర్ ఉన్నా కానీ చలాన్ కట్టాల్సిందే అన్నాడు. ఇప్పుడు ఐదు వేలు కాకపోతే మూడు వేలు కట్టు, లేకపోతే మీ ఆటో నడవదు అని చెప్పాడు. పక్కనే నిలబడి ఉన్న ఐపీఎస్ మేడం వైశాలి సింగ్ ప్రతీదీ వింటున్నారు. ఇన్స్పెక్టర్ పేదలను ఎలా దోచుకుంటున్నాడో, కారణం లేకుండా చలాన్లు జారీ చేస్తున్నాడో ఆమె చూస్తోంది. ఆటో డ్రైవర్ భయంతో అడిగాడు, సార్, ఇంత డబ్బు ఎక్కడి నుండి తేగలను? దయచేసి వదిలేయండి, నాకు చిన్నపిల్లలున్నారు, నేను సంపాదించకపోతే ఆ పిల్లలేం తింటారు అన్నాడు దీనంగా. కానీ ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్కు కోపంగా ఆటో డ్రైవర్ చెంపపై గట్టిగా కొట్టాడు. డబ్బు లేనప్పుడు ఎందుకు డ్రైవ్ చేస్తున్నావు అని అడిగాడు. పోలీస్ స్టేషన్కి పద, చూసుకుందాం అన్నాడు. ఇది విన్న ఐపీఎస్ మేడం వైశాలి సింగ్ తనను తాను అదుపులో పెట్టుకోలేక ఇన్స్పెక్టర్ ముందుకొచ్చి, ఇన్స్పెక్టర్, మీరు తప్పు చేస్తున్నారు. డ్రైవర్ తప్పు లేనప్పుడు కారణం లేకుండా ఎందుకు చలాన్ రాస్తున్నారు? అంతేకాకుండా చెంపదెబ్బ కొట్టడం చట్టాన్ని ఉల్లంఘించడమే. అలాంటి పేదవాడిని హింసించే హక్కు మీకు లేదు. అతన్ని వదిలేయండి.
అనేసరికి ఇన్స్పెక్టర్కు కోపం వచ్చింది. వైశాలి సింగ్ మాటలు విన్న ఆయనకు కోపం వచ్చింది. సరే, చట్టమేంటో మీరు నాకు నేర్పుతున్నారా? పదండి, ఇద్దరు ఇద్దరు కలిసి జైల్లో సరదాగా గడుపుదురుగాని అన్నాడు. ఐపీఎస్ మేడం వైశాలి సింగ్ ముఖం కోపంతో ఎర్రబడింది. కానీ ఆమె తనను తాను నియంత్రించుకుంది. ఈ ఇన్స్పెక్టర్ ఎంత దూరం పోతాడో చూడాలనుకుంది. ఆ తరువాత తన పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందనే విషయం ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్కి తెలియదు. ఆ మహిళ సాధారణ మహిళ కాదు, జిల్లాకి చెందిన ఐపీఎస్ మేడం వైశాలి సింగ్. అప్పుడు కానిస్టేబుళ్లు వచ్చి ఇద్దరినీ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. కానిస్టేబుళ్లు వారిద్దరినీ కూర్చోబెట్టారు. ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ కుర్చీలో కూర్చుని నవ్వుతూ, రాము ఎక్కడ ఉన్నాడు? టీ తీసుకురండి అన్నాడు. ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ టీ తాగుతుండగా అతని మొబైల్ మోగింది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. కైలాష్ రాథోడ్ మాట్లాడుతూ, డబ్బును సిద్ధంగా ఉంచుకోండి, టెన్షన్ తీసుకోకండి, నేను మీ పనులన్నీ చేస్తాను అన్నాడు. వైశాలి సింగ్, ఆటో డ్రైవర్ ఇద్దరు కూర్చుని ఇన్స్పెక్టర్ చెప్పేది వింటున్నారు. ఈ ఇన్స్పెక్టర్ తప్పుడు పనులు చేసి పేదలను దోచుకుంటాడు అని తెలుసుకుంది. ఆమె తన కోపాన్ని అదుపులో ఉంచుకుంది. పక్కనే కూర్చున్న ఆటో డ్రైవర్ భయంతో వణికిపోతున్నాడు. అతను ఆందోళన చెందుతున్నాడు. కానీ సమీపంలో కూర్చున్న ఐపీఎస్ వైశాలి సింగ్ను చూసి అతని మనసులో ధైర్యం తెచ్చుకున్నాడు. అప్పుడు వైశాలి సింగ్ ఆటో డ్రైవర్ వైపు చూసింది. టెన్షన్ తీసుకోకండి, ఈ ఇన్స్పెక్టర్ ఏమీ చెయ్యలేడు, నేను మీతో ఉన్నాను, చట్టం అంటే ఏంటో మీకు చూపిస్తాను అంది. ఇతను చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు, చింతించకండి, ఇది మీ తప్పు కాదు, మీరు సురక్షితంగా ఉన్నారు అంది. నేను సాధారణ మహిళను కాదు, నా పేరు వైశాలి సింగ్, ఐపీఎస్ ఆఫీసర్. ఈ ఇన్స్పెక్టర్ చేసిన అన్ని దుశ్చర్యల గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే నేను ప్రస్తుతం మౌనంగా ఉన్నాను. ఈ ఇన్స్పెక్టర్ ఎంత దూరం పోతాడో నేను చూస్తాను అని చెప్పింది. ఇది విన్న ఆటో డ్రైవర్ కొంచెం తేలికపడ్డాడు. అతను ఊపిరి పీల్చుకుని, మీరు నిజంగా ఐపీఎస్ఆ మేడం అని అడిగాడు. నన్ను హింసించినప్పుడు మరి మీరెందుకు చెప్పలేదు? మీరు నన్నెందుకు రక్షించలేదు? మీరు అబద్ధం చెబుతున్నారా, నిజం చెబుతున్నారా అంటూ ఆటో డ్రైవర్ కొంచెం భయపడి అడిగాడు. కానీ వైశాలి సింగ్ అతనికి భరోసా ఇచ్చింది. ఇన్స్పెక్టర్ భాగోతం గురించి తెలుసుకోవడానికి నిశ్శబ్దంగా ఉన్నాను, లేకపోతే నేను తలుచుకుంటే ఇప్పుడే ఈ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేయగలను. కాస్త వేచి చూడండి, తర్వాత ఏం జరుగుతుందో చూడండి అంది. కాసేపటికి ఇన్స్పెక్టర్ రూమ్కి వెళ్ళాడు. గదిలోకి వెళ్ళి కానిస్టేబుల్ని పిలిచి వెళ్ళి ఆటో డ్రైవర్ని తీసుకురమ్మని చెప్పాడు. వైశాలి సింగ్, మీరు టెన్షన్ పడకండి, ఏం జరిగినా చూద్దాం అని చెప్పింది డ్రైవర్తో. వారు విన్న డ్రైవర్ కొంత ధైర్యం చేసి ఇన్స్పెక్టర్ వద్దకు వెళ్ళాడు.
ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ కాళ్లపై కాళ్లు వేసుకుని కూర్చుని సిగరెట్ తాగుతున్నాడు. అతను డ్రైవర్ను చూసి నవ్వి, నువ్వు ఐదు వేల రూపాయలు చెల్లించాలి, లేకపోతే ఆటో సీజ్ చేయబడుతుంది. పైగా నువ్వు నా శత్రువుగా మారిపోతావు. నేను కోరుకున్నది చేయగలను, కాబట్టి నాతో పెట్టుకోవద్దు, నేను చెప్పింది చేయండి అన్నాడు. అతను ఏడుస్తూ, సార్ ఇలా చెయ్యవద్దు, నా పరిస్థితి చూడండి సార్, నేను మీకు ఐదు వేలు ఎలా ఇవ్వగలను? దయచేసి నన్ను వదిలేయండి, నా ఇంట్లో చిన్నపిల్లలున్నారు, నేను వారికి ఏం పెట్టాలి అన్నాడు. ఇక ఆ డ్రైవర్ భయంతో తన దగ్గర ఉన్న రెండు వేల రూపాయలను తీసి ఇన్స్పెక్టర్కిచ్చి, నా దగ్గర ఇదే ఉంది, దయచేసి దీన్ని తీసుకోండి, నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పాడు. ఇన్స్పెక్టర్ డబ్బు తీసుకుని, సరే బయటికెళ్ళి కూర్చోండి అన్నాడు. అప్పుడు కానిస్టేబుల్ని పిలిచి, ఆ అమ్మాయిని ఇక్కడకు తీసుకురండి అన్నాడు. కానిస్టేబుల్ బయటకు వచ్చి వైశాలి సింగ్తో అన్నాడు, మేడం సార్ పిలుస్తున్నారు. వైశాలి సింగ్ లోపలికి వెళ్ళింది. ఇన్స్పెక్టర్ నవ్వి, పేరేంటి అని అడిగాడు. మీరేం చెప్పాలనుకుంటున్నారు అని ఎదురు మాట్లాడింది. ఇన్స్పెక్టర్ దాంతో ఆశ్చర్యపోయాడు. ఈ మహిళ ఇంత ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతోందేంటి అనుకున్నాడు. అప్పుడు ఇన్స్పెక్టర్, చూడు ఎక్కువ మాట్లాడకు అన్నాడు. అడిగిన దానికి సమాధానం చెప్పండి అన్నాడు. ఇవన్నీ వదిలేయండి, త్వరగా రెండు వేల రూపాయలు బయటకు తీయండి, లేకపోతే మీరు జైలుకు వెళ్తారు అన్నాడు. వైశాలి సింగ్ భయం లేకుండా, నేను మీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను, నేనే తప్పు చేయలేదు, మీరు నన్ను దేనికోసం చెల్లించమని అడుగుతున్నారు? కారణం లేకుండా మీరు నన్ను ఎందుకు డబ్బు అడుగుతున్నారు? మీరు చట్టాన్ని అనుసరిస్తున్నారా లేదా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారా? ఈ యూనిఫామ్ ధరించిన మీకు దీని అర్థమేంటో తెలుసా? దేనికోసం మీరు యూనిఫామ్ ధరించారు అని అడిగింది. ఇది విన్న ఇన్స్పెక్టర్కు కోపం వచ్చింది. అతను కోపంగా కానిస్టేబుల్ను పిలిచి, ఈ మహిళను జైల్లో బంధించండి అని చెప్పాడు. వైశాలి సింగ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. కాసేపటి తర్వాత ఒక కారు వచ్చి పోలీస్ స్టేషన్ బయట ఆగింది. ఇన్స్పెక్టర్ వికాస్ మల్హోత్రా కారు నుంచి దిగారు. అతను కోపంగా పోలీస్ స్టేషన్లోకి ప్రవేశించి ఓ కానిస్టేబుల్తో ఇలా అన్నాడు, మీరిక్కడ ఒక మహిళను లాకప్లో ఉంచారని విన్నాము అన్నాడు. వెంటనే అతను, అవును, కానీ ఏం జరిగింది సార్ అన్నాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ గది నుండి బయటకు వచ్చి, ఎవరు అని అడిగాడు. ఇన్స్పెక్టర్ను చూడగానే కైలాష్ రాథోడ్, సార్ ఏమైంది అని అడిగాడు. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఏదైనా పని ఉందా? ఇన్స్పెక్టర్ వికాస్ మల్హోత్రా మాట్లాడుతూ, అవును, మీరొక మహిళను లాకప్లో బంధించారని నేను విన్నాను, ఆమెను చూడాలి అన్నాడు. ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ వికాస్ మల్హోత్రాను లాకప్కి తీసుకెళ్లారు. అక్కడ ఆమెను చూసిన వికాస్ మల్హోత్రా కోపంగా అరిచాడు, ఏం చేశావు నువ్వు అసలు? ఈమె ఈ జిల్లా ఐపీఎస్ మేడం. మీరు దాన్ని లాకప్లో ఎందుకు ఉంచారు? మీరేం చేశారో మీకు తెలుస్తోందా అన్నాడు. ఇది విన్న ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ షాక్ అయి తడబడ్డాడు. ఈమె ఐపీఎస్ మేడం అని నాకు అస్సలు తెలియదు అంటూ కానిస్టేబుల్ని పిలిచి లాకప్ ఓపెన్ చేయించాడు. వికాస్ మల్హోత్రా వెంటనే జిల్లా డీఎంకు ఫోన్ చేసి ఐపీఎస్ మేడం వైశాలి సింగ్ మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు రమ్మన్నారు అని చెప్పాడు. కొద్దిసేపటికే డీఎం సుధీర్ సక్సేనా పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. అతను విషయం తెలుసుకుని ఇన్స్పెక్టర్తో ఇలా అన్నాడు. మీరు చట్టాన్ని ఉల్లంఘించారు. మీరు పేదలను దోచుకున్నారు, వారిని హింసించారు. ఇది నేరం. మీరిప్పుడు తప్పించుకోవడం అసాధ్యం అన్నాడు. ఎంతమందిని దోచుకున్నారో ఈ ఇన్స్పెక్టర్కు తెలియనే తెలియదు అంటూ కౌంటర్ వేసింది వైశాలి సింగ్. ఈ ఇన్స్పెక్టర్లు పోలీస్ యూనిఫామ్ ధరించడానికి అర్హులు కారు. మేము ఈ ఇన్స్పెక్టర్ చేసిందంతా బయట పెడతాను. భవిష్యత్తులో ఎవరూ అలాంటి తప్పు చేయకుండా ఉంటారు అంది. డిఎం సార్, మీరు రేపు ఉదయం ప్రెస్ మీట్ పెట్టించండి. నాకేం జరిగిందో నేనే చెప్తాను. ఇది విన్న డిఎం, సరే, రేపు ఉదయం ప్రెస్ మీటింగ్ ఉంటుంది. ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ మీరు అక్కడ ఉండాలి అన్నారు. దీంతోపాటు ఆటో డ్రైవర్ను కూడా పిలిచి సాక్ష్యం చెప్పడానికి రావాలని చెప్పాడు. ఈ వార్త నగరమంతా వ్యాపించింది. ఇప్పుడు ఇన్స్పెక్టర్ తప్పించుకోవడం అసాధ్యం అంటూ జనాలు మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. ఉదయాన్నే విలేకరుల సమావేశం మొదలైంది. అవినీతిని అంతం చేయాలని ప్రజలు బిగ్గరగా నినాదాలు చేశారు. హాల్ మధ్యలో డిఎం సుధీర్ సక్సేనా కూర్చున్నారు. పక్కన ఐపీఎస్ మేడం వైశాలి సింగ్, మరోవైపు ఇన్స్పెక్టర్ వికాస్ మల్హోత్రా కేసును పర్యవేక్షిస్తున్నారు. ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ ముందు కుర్చీలో సిగ్గుతో తల వంచుకుని కూర్చున్నారు. డిఎం టేబుల్ మీద బెల్ మోగించి విలేకరుల సమావేశం ప్రారంభమైందని చెప్పారు. ముందుగా ఐపీఎస్ మేడం వైశాలి సింగ్ లేచి నిలబడింది. ఆమె గొంతు ప్రశాంతంగా ఉంది, కానీ చాలా దృఢంగా ఉంది. అందరి కళ్ళు ఆమెపైనే ఉన్నాయి. యూనిఫామ్ ధరించి చట్టాన్ని కాపాడాల్సిన ఒక ఇన్స్పెక్టర్ అదే యూనిఫామ్ని ఎలా దుర్వినియోగం చేశాడో నేను చెప్పాలనుకుంటున్నాను అంది. ఉదయాన్నే అక్క పెళ్లికి సెలవు తీసుకుని ఇంటికొస్తున్నాను. నేను సాధారణ దుస్తులు ధరించాను. ఆటోలో కూర్చున్నాను. ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ ఈ ప్రాంతంలో నిలబడి పేద ఆటో డ్రైవర్ల నుండి ఎటువంటి కారణం లేకుండా డబ్బును దోచుకుంటున్నారని డ్రైవర్ నన్ను హెచ్చరించాడు. మొదట ఈ డ్రైవర్ భయంతో మాట్లాడుతున్నాడని అనుకున్నాను, కానీ నేను ముందుకు వెళ్ళాక తెలిసింది. నేను ఇవన్నీ నా కళ్లతో చూశాను. ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ ఆటోను ఆపాడు. కారణం లేకుండా చలాన్ కట్టాలంటూ బెదిరించాడు. కానీ ఇన్స్పెక్టర్ అతని మాట వినలేదు. ఆ తర్వాత నన్ను కూడా పిలిచారు. నన్ను డబ్బు కూడా అడిగారు. నేను ఇవ్వడానికి నిరాకరించినప్పుడు నన్ను జైల్లో ఉంచారు. ఆలోచించండి, ప్రజలు నమ్మకాన్ని ఉంచే పోలీసులు చేస్తున్నది ఇదా? అందుకే నేను మౌనంగా ఉండిపోయాను. ఈ ఇన్స్పెక్టర్ ఎంతవరకు వెళ్తాడో చూద్దామనుకున్నాను. అతను తనకు యూనిఫామ్ కేవలం ఒక ఆయుధం అని నిరూపించాడు. దోపిడీ చేయడానికి, ప్రజలను రక్షించడానికి కాదు.
ఈరోజు నేను నా కోసం మాత్రమే కాదు, ఈ ఇన్స్పెక్టర్ కష్టపడి సంపాదించిన డబ్బును దోచుకున్న పేదలు, కార్మికులు, రిక్షా కార్మికులు, సామాన్య ప్రజలందరి కోసం ఇక్కడ నిలబడి ఉన్నాను. చట్టం అందరికీ సమానంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఒక వ్యక్తి యూనిఫామ్లో ఉన్నా తప్పు చేస్తే అతన్ని శిక్షించాలి అంది. హాల్ మొత్తం చప్పట్లతో ప్రతిధ్వనించింది. తర్వాత డ్రైవర్ని పిలిచారు. నా పేరు లఖన్. నేను గత పది సంవత్సరాలుగా ఆటో నడుపుతున్నాను సార్. మా పేద ప్రజలు మా కుటుంబాలను పోషించడానికి పగలు రాత్రి పని చేస్తాము. కానీ ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ వంటి వారు మమ్మల్ని బతకనివ్వరు. మేము రోడ్డుపైకి వెళ్ళినప్పుడల్లా వారు మమ్మల్ని ఆపి డబ్బు అడుగుతారు. మేము చెల్లించకపోతే ఆటోను స్వాధీనం చేసుకుంటాము, తప్పుడు చలాన్లు రాస్తామని బెదిరిస్తూ ఉంటారు. నిన్న నాకు కూడా అదే జరిగింది. నా ఇంట్లో చిన్నపిల్లలున్నారని నేను ఎన్నోసార్లు వివరించాను. కానీ ఇంత డబ్బు ఎలా ఇవ్వగలను? కానీ వారు నా మాట వినలేదు. నా పొదుపు నుండి రెండు వేల రూపాయలు ఇవ్వవలసి వచ్చింది. లేకపోతే నా ఆటో లాగేసుకుంటానని బెదిరించారు. ఆ ఆటో లేకపోతే నా కుటుంబం ఆకలితో చనిపోయేది అన్నాడు. డ్రైవర్ కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అతని గొంతు వణుకుతోంది. తన ఆటోలో కూర్చున్న మహిళ ఐపీఎస్ అధికారి అని నేను ఊహించలేకపోయాను. నిజాన్ని బయటకు తెచ్చినందుకు మేడంకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను అన్నాడు. హాల్లో కూర్చున్న వారు భావోద్వేగానికి గురయ్యారు. పలువురు జర్నలిస్టులు వెంటనే ప్రకటనను రికార్డు చేశారు. ఇప్పుడు డిఎం సుధీర్ సక్సేనా చుట్టూ చూసి ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ తన పరిమితులను దాటినట్టు నేను సాక్ష్యం స్పష్టం చేసింది. ఇన్స్పెక్టర్ కైలాష్ రాథోడ్ను తక్షణమే సస్పెండ్ చేశారు. వారిపై క్రిమినల్ కేసు కూడా నమోదు చేశారు. ఆయనను అదుపులోకి తీసుకుని జైలుకు పంపనున్నారు. తదుపరి దర్యాప్తులో ఏ వాస్తవాలు బయటకు వచ్చినా దాని ప్రకారం మరింత కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. హాల్లో చప్పట్లు, నినాదాలు మోగాయి. కైలాష్ రాథోడ్ ముఖం పాలిపోయింది. అతని చేతులు వణుకుతున్నాయి. అతను తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ పోలీసులు వెంటనే అతన్ని చుట్టుముట్టారు. అతని చేతులకు సంకెళ్లు వేసి మీడియా కెమెరా ముందు అతని పరువు తీశారు. వైశాలి మేడం జిందాబాద్ అన్నారు. వైశాలి సింగ్ జనాన్ని చూసి, నేటి తీర్పు కైలాష్ రాథోడ్ ఓటమి మాత్రమే కాదు, అన్యాయానికి వ్యతిరేకంగా మనమందరం కలిసి నిలబడితే ఏ అవినీతి కూడా మనపై ఆధిపత్యం చెలాయించదని అనడానికి ఇది నిదర్శనం అన్నారు. యూనిఫామ్ అంటే సేవ, భద్రత, భయం, దోపిడీ కాదు అని చెప్పింది వైశాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.